Welcome to my trendy food. ఈరోజు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే హెల్దీ అండ్ టేస్టీ బెల్లం భూంది చక్కీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుందండి.
ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి, చిటికెడు సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల వరిపిండి వేసుకొని మొత్తం మిక్స్ చేసి సరిపడినంత వాటర్ వేసుకుంటూ దోశల బ్యాటర్ అంతా సాఫ్ట్గా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. లోనే చిటికెడు వంట సోడా కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇగోండి ఈ బూందీ గరిటతో ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసుకొని బూందీని తట్టుకోవాలి. నేను చూపించిన విధంగా స్లోగా గరిటని ఇలా తిప్పుతూ తట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇటు అటు కలుపుతూ గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇగోండి ఇలా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి బూందీ క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు
స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లాన్ని వేసుకుందాం. దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగించుకుంటూ ముదురు పాకం వచ్చినంత వరకు పాకాన్ని పట్టుకోవాలి. ఇదిగోండి నేను చూపించిన విధంగా పాకం వస్తే సరిపోతుంది. ఈ పాకంలో ఒక టేబుల్ స్పూన్ బటర్ని వేసుకోవాలి. ఇదే ప్లేస్లో నెయ్యి ఉన్నా వేసుకోవచ్చు. ముందుగా వేయించి పెట్టుకున్న బూందీని ఈ పాకంలో వేసుకుందాం. ఇదిగోండి నేను చూపించిన విధంగా వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో బాదం, కొంచెం జీడిపప్పు, యాలకులు వేసుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇవన్నీ నేను చూపించిన విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పళ్ళానికి నెయ్యి రాసుకొని నేను చూపించిన విధంగా ఈ పళ్ళెంలో మొత్తం మిశ్రమాన్ని వేసుకుని ఇలా నేను చూపించిన విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాకుతో ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత క్యూబ్స్ క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బెల్లం భూంది చక్కి రెడీ.